Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని ధ్యానించుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని ధ్యానించుకుందాం. నీవు ఆశీర్వాదము పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే, మరి ఇశ్రాయేలు రాజైనటువంటి సౌలు దావీదుతో ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి నీవు ఆశీర్వాదము పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదుగాకని దావీదును సౌలు మరి ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు, దీవిస్తూ ఉంటున్నాడు. ఇరవై మూడవ వచనంలో మనం గమనించినట్లయితే, యెహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించినను నేను యెహోవా చేత అభిషేకము నొందిన వారిని చంపనొల్లకపోయినందున ఆయన నా నీతిని నా విశ్వాసతను చూచి నాకు ప్రతిఫలము దయచేయును. చిత్తగించుము, ఈ దినమున నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నింటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చెప్పెను. అందుకు సౌలు, దావీదా నాయన నీవు ఆశీర్వాదము. మరి ఎలాంటి పరిస్థితి అని అంటే, సౌలును హతము చేసేటువంటి సందర్భం. సౌలు మరి దావీదుకి వైరము ఎక్కడ కలిగింది అని అనేది మనం గమనించినట్లయితే, ఫిలిస్తీన్ని పైన విజయము సాధించిన తర్వాత ప్రజలందరూ కూడా సౌలుకు వేల కొలది, దావీదుకు పదివేల కొలది అని దావీదును హెచ్చించారు. దావీదును మరి ఘనపరిచినట్లుగా మనం చూస్తుంటున్నాము. అటువంటి సందర్భంలో సౌలు ఇశ్రాయేలుకు రాజుగా ఉంటున్నాడు, దావీదు గొర్రెల కాపరిగా ఉంటున్నాడు. అయినా కూడా ఫిలిస్తీన్లైనటువంటి గొల్యాతును హతము చేసి ఆ ఫిలిస్తీన్ల నుండి ఇశ్రాయేలును రక్షించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి అటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా దావీదును పొగిడారు, దావీదును కొనియాడారు. అప్పుడు దా సౌలు మరి ఒక ఈర్ష్య కలిగింది. రాజును నేను మరి నాకన్నా కూడా దావీదును హెచ్చిస్తుంటున్నారని ద్వేషం పెంచుకొని దావీదును చంపాలని అనేక రీతిలుగా ప్రయత్నాలు చేశాడు. అయినా కొడుక దావీదు దేవునికి ఇష్టడైనటువంటి వాడు, దేవునికి హృదయానుసారుడైనటువంటి వాడుగా దావీదు ఉంటున్నాడు. దావీదును సౌలు యొక్క చెరలో నుండి దేవుడు అనేక రీతిలుగా తప్పించాడు. అయితే మరి దావీదు సౌలును చంపాలని, సౌలును హతం చేయాలని ఒక ఆలోచన కూడా ఉంటున్నది. ఎందుకనగా అనేక రీతిలుగా దావీదును హింసించాడు, శ్రమ పెట్టాడు, చంపాలన్నటువంటి తీర్మానం కూడా చేశాడు. ఆయన కొడుకు ఇక్కడ అంటున్నాడు, యెహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించను. దావీదు చేతికి చిక్కాడు సౌలు. అయితే దావీదు అక్కడ అంటున్నాడు, నేను నిన్ను చంపను, ఎందుకనగా నేను యెహోవా చేత అభిషేకము మరి నొందిన వాడిని చంపనలకపోయినందున ఆయన నా నీతిని నా విశ్వాసం చూచి నాకు ప్రతిఫలం దయచేయను. కీడుకు ప్రతి కీడు చేయలేదు దావీదు. ఎందుకనగా దేవుని చేత అభిషేకింపబడినటువంటి వాడు దావీదు. అందుకే సౌలును చంపకుండా మరి వదిలేశాడు. అటువంటి సందర్భంలో ప్రాణభిక్ష పెట్టేశాడు సౌలుకి. మరి ఆ సందర్భంలో సౌలు దావీదును దీవిస్తూ ఉంటున్నాడు. దావీదా నాయన, నీవు ఆశీర్వాదం పొందుదుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయం నొందుదుగాక అని దావీదుతో అనెను. అప్పుడు దావీదు తన మార్గం వెళ్ళిపోయెను, సౌలును తన స్థలంలోకి తిరిగి వచ్చెను. దావీదు చేతిలో నుండి సౌలు తప్పించుకున్నాడు. ఎందుకనగా దావీదుకు అవకాశం ఉన్నా కూడా, సౌలును చంపేటువంటి అవకాశం ఉన్నా కూడా చంపలేదు. ఎందుకనగా దేవుని చేత అభిషేకింపబడ్డవాడు కాబట్టి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు మరి దావీదు చేయలేదు. అందుని బట్టి దావీదును అంతకంతకు దేవుడు ఆశీర్వదించాడు. అందుకే దావీదు గురించి దేవుడు సాక్ష్యం ఇస్తుంటాడు, దావీదు నా హృదయానుసారుడు అని. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు, దేవుని యొక్క మాటలకు లోబడినటువంటి వాడుగా ఉంటున్నాడు, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వాడుగా దావీదు ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు వలె మనము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యొక్క మాటలకు లోబడి జీవించినప్పుడు దావీదు వలె మనం సాక్ష్యం పొందుకుంటామని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చిన గాక. ఆమేన్.